S K R New Jumbo Xerox, Union Bank ప్రక్కన, పొదిలి రోడ్, దర్శి. బల్క్ జిరాక్స్ ఆర్డర్లపై భారీ తగ్గింపు ధరలు. వన్ సైడ్ జిరాక్స్ కేవలం ఎనభై పైసలు, డబుల్ సైడ్ జిరాక్స్ కేవలం రూపాయి ఇరవై పైసలు మాత్రమే. మా వద్ద అన్ని రకాల గల పేపర్లను హోల్సేల్ రేట్లకే అమ్మబడును. పీవీసీ ఐడి కార్డులు, లామినేషన్లు, పాన్ కార్డ్ చేయబడును. విచ్చేయండి S K R New Jumbo Xerox, Union Bank ప్రక్కన, Podili road, Darsi. Proprietor Siddhi Kotireddy. Cell nine six seven six two six seven three nine six.
రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు శనివారం నుంచి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం ద్వారా మధ్యాహ్న భోజనం కల్పిస్తుండగా ఈరోజు దర్శిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల యందు మధ్యాహ్న భోజనం ప్రారంభోత్సవమునకు ముఖ్య అతిథిగా దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, స్థానిక మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావుతోనూ స్థానిక నాయకులతోనూ కలిసి పాల్గొనగా కళాశాల ప్రిన్సిపాల్ ఎస్ సుబ్బారావు ఉపాధ్యాయ బృందంతో కలిసి మంగళ వాయిద్యములతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్టూడెంట్స్తో జరిగిన సమావేశంలో డాక్టర్ గొట్టిపాటి, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాల్గొని ప్రసంగించారు. డాక్టర్ గొట్టిపాటిని సత్కరించారు. యూనిఫామ్ లేని స్టూడెంట్స్ యూనిఫామ్ అందజేస్తామని డాక్టర్ గొట్టిపాటి ప్రకటించగా అందరూ హర్షం వ్యక్తం చేశారు. డాక్టర్ గొట్టిపాటి అలాగే నారపుశెట్టి స్టూడెంట్స్కు మధ్యాహ్న భోజనం వడ్డించారు. డాక్టర్ గొట్టిపాటి స్టూడెంట్స్తో కలిసి భోజనం చేయటం జరిగింది. కార్యక్రమం ఆనందోత్సాహాలతో జరగ్గా అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. వేదికపై వైస్ చైర్మన్ జి స్టీవెన్ అలాగే ఎంఈఓ కె రమాదేవి కూడా ఆసీనులు కావటం జరిగింది. సొంత భవనాలు లేని ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు సొంత భవనాలు సాధించేందుకు కృషి చేస్తున్నట్లుగా ఆమె తెలిపారు.
ఆ, అది పర్వాలేదు, పిల్లలకి లేట్ అవుతుంది. ఆ, కాదు కాదు, నిన్న కాదు పెట్టాల్సి, నాకు వచ్చింది.
Hello hello hello.
గారు ఉన్నప్పుడు దాదాపుగా పది పన్నెండు సంవత్సరాలు పెట్టాము మేము ఇక్కడ పబ్లిక్ డోనర్ సిస్టమ్తో బాగా ఉంది. ప్లస్ తదుపరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరలా మధ్యాహ్న భోజన పథకాలు పెట్టాలి అని చెప్పి పిల్లల కోసం వాళ్ళు ప్రవేశపెట్టి ఉన్నారు. ఆ కార్యక్రమం స్టేట్ వైడ్ ఈ రోజు అన్ని కళాశాలలు అందరూ
ఇవాళ నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జూనియర్ కాలేజెస్ అన్నిట్లోనూ గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్లో మొత్తం నాలుగు వందల డెబ్బై ఐదు కాలేజెస్ గాను ఈ మధ్యాహ్న భోజనం పథకం స్టార్ట్ అవబోతుంది. దీని దీనివల్ల మీలాగే ఎంతో మంది స్టూడెంట్స్ ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారు. దీనివల్ల ఆరోగ్యమైన భోజనం తినే మంచి అవకాశం మనకి గవర్నమెంట్ ఇస్తుంది. లక్ష నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై మంది విద్యార్థులు ఈ పథకం వల్ల లబ్ధి పొందుతున్నారు. మన కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ప్రజా ప్రభుత్వాన్ని అందిస్తున్నారు. అందరూ లబ్ధి పొందేలాగా, అందరూ ఆరోగ్యం, సంక్షేమం, ఆనందంగా ఉండాలి పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అని గవర్నమెంట్ పనిచేస్తుంది. ఈ ఇంటర్మీడియట్ విద్యని కానీ విద్యా వ్యవస్థ కానీ గత ప్రభుత్వం హయాంలో చూస్తే నిర్వీర్యం అయిపోయింది. విద్యా వ్యవస్థని బలోపేతం చేసే విధంగా మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కృషి చేస్తున్నారు. ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ హయాంలో ఇచ్చిన ఈ మధ్యాహ్న భోజనం పథకాన్ని మధ్యలో వైసీపీ ప్రభుత్వం నిలిపివేయగా, ఇప్పుడు మళ్ళీ మనం అధికారంలోకి వచ్చాక పిల్లల గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించి గవర్నమెంట్ స్కూల్స్ని, కాలేజెస్ని అన్నిటినీ ప్రైవేట్ స్కూల్స్, కాలేజెస్కి అతీతంగా బలోపేతం చేయాలనే విధంగా కాలేజెస్ స్టూడెంట్స్ యొక్క హాజరు పర్సెంట్ అటెండెన్స్ కానీ అలాగే రిజల్ట్స్ కానీ ఎలా మెరుగుపరచాలని ప్రణాళిక వేసుకుంటూ అందులో భాగంగానే ఈ మధ్యాహ్నం భోజనం పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పథకానికి ఒక మహనీయురాలు పేరు పెట్టడం చాలా ఆనందంగా ఉంది. డొక్కా సీతమ్మ గారు, విన్నారా పేరు ఇంతకుముందు పిల్లలు? ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణగా పిలుస్తారు ఆవిడ్ని. ఎవరు వచ్చి ఎప్పుడు ఇంటికి వచ్చి ఆకలన్నా వాళ్ళ ఇంట్లో అన్నం పెట్టి పంపించేది ఆవిడ. ఆవిడ ఆస్తులు అమ్ముకొని అన్నం పెట్టారు అని ఆవిడకి మంచి పేరుంది. నిత్య అన్నదాత, స్ఫూర్తి ప్రదాత అయిన ఆవిడ పేరు పెట్టడం చాలా ఆనందంగా ఉంది ఒక మంచి పథకానికి. అలాగే అన్ని కాలేజెస్, స్కూల్స్లో మంచి మంచి పథకాలు తీసుకొచ్చి విద్యా వ్యవస్థని బలోపేతం చేయటంలో మన ప్రభుత్వం ఎంతో కష్టపడుతున్నారు. పిల్లలు చూసుకుంటే నేను మొన్న విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని కలవటం జరిగింది. గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ లేదు దర్శిలో అని. ఇక్కడ చాలా మంది ఇంటర్ చదువుకునే పిల్లలు ఉన్నారు. College, degree college, government college ఉంటే గనక వాళ్ళకి అది ఉపయోగపడుతుంది. చాలా మంది దూరం వెళ్ళలేక లేదా ప్రైవేట్ కాలేజ్లో ఫీజులు కట్టుకోలేక చదువు మధ్యలో నిలిపేయాల్సి వస్తుంది. కొంతమందికి ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేస్తున్నారనే అంశం మీద వెళ్ళి నేను లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తే ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి క్లిష్ట పరిస్థితిలో ఉన్నా కూడా వెంటనే ఆయన, నేను యువగళంలో ఇచ్చిన హామీ నాకు గుర్తుంది, నేను త్వరలో దర్శికి డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చేస్తాను, మీరు అందరూ ప్రాజెక్ట్ రెడీ చేసుకోండి అని మాట ఇచ్చారు. నాకు ఎప్పుడు కూడా చదువు అన్నా చదువుకునే పిల్లలన్నా చాలా ఇష్టము. నేను దర్శి ఏ ప్రోగ్రామ్స్ అటెండ్ అయినా ముందు స్కూల్స్ కాలేజెస్ అంటే నాకు చాలా ఇంట్రెస్ట్తో వస్తాను. మీ అందరికి ఒకటే చెప్తున్నాను, మన పేరెంట్స్ ఎంతో కష్టపడి, అమ్మా నాన్న వాళ్ళు కష్టపడి చదివిస్తున్నారు మనల్ని. మనం ఈ టైం టెన్త్ ఇంటర్ అనేది వెరీ క్రూషియల్ పీరియడ్ అనమాట. ఇప్పుడు మనం తీసుకునే మంచి డెసిషన్సే మన ఫ్యూచర్ దాని మీద ఆధారపడి ఉంటుంది. అందరూ బాగా చదువుకొని మంచి ఉన్నత పొజిషన్స్లోకి వచ్చి మీరు ఇంకా మీ అమ్మా నాన్నని చూసుకోవాల్సిన బాధ్యత మీది. ఎప్పుడు వాళ్ళు కష్టపడటం కాదు, మనం కష్టపడి వాళ్ళని సంతోషంగా చూసుకోవాలి. మీ అందరితో ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఒక డాక్టర్గా నేను చాలా కష్టపడి చదువుకున్నాను ఇంటర్లో. ఉదయం ఆరు నుంచి రాత్రి పదకొండు దాకా చదువుకునేదాన్ని. మీరందరూ బాగా కష్టపడి చదువుకొని మంచి పొజిషన్స్కి రావాలి. ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా నేను మీకు అందుబాటులో ఉంటానని మాటిస్తున్నాను. అండ్ ఇందాక వస్తుంటే పిల్లలు పూలు వేస్తున్నారు, దయచేసి చదువుకునే పిల్లలు అట్లా పూలు వేయొద్దు. మీరు మీ చదువు మీద దృష్టి పెట్టండి. టీచర్స్ కూడా అట్లాంటివి ప్లీజ్ పిల్లల చేత చేపియొద్దండి. తల మీద కాళ్ళ దగ్గర అట్లా చేయకూడదు. ఎవరికి వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి. పిల్లల్ని అలానే నేర్పించాలి వాళ్ళకు కూడా. అండ్ మీరందరూ నన్ను మేడం అని పిలవద్దు, అక్క అని పిలవండి. ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా ఇంటికి వచ్చి కలవండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
చేయండి. అది అయ్యమ్మా పిల్లలు కట్టు కదమ్మా, అక్కడ ఇటేనా అమ్మాయిలు అమ్మాయిలు ఆడపిల్లలు అందరూ కూడా ఇటువైపు భోజనం.
మీకు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఇక్కడ ఏమైనా ఉంటే చెప్పాలి.